హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రెసెంట్ అయితే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. టుడే ట్రేడింగ్ సైకాలజీ అనేది యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ 10:30 కల్లా ఎంటర్ తీసుకోవడం జరిగింది. సో ప్రాఫిట్ అనేది ఇంచుమించు 1 అవర్ ఆర్ 2 అవర్లోనే వచ్చేసింది అనమాట. 1.5 అవర్ పట్టింది. చూడండి ఫ్రెండ్స్, అయితే 2 అకౌంట్స్ మనం చేసాం కదా. ఒక అకౌంట్లోనే వచ్చేసి మనకు అమౌంట్ అనేది ఫ్రెండ్స్ జస్ట్ వెయిట్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము 2 అకౌంట్స్ చెప్పుకున్నాం కదా. అంటే 15,000 to 13,000 plus 15,000 total 8,000 అనమాట. ఒకటి ఇన్వెస్ట్మెంట్ అకౌంట్, ఇంకోటి ట్రేడింగ్ అకౌంట్ అనమాట. బోత్ ఆఫ్ 2 అకౌంట్స్. ఇందులో తక్కువ తక్కువ అమౌంట్తో గెయిన్ చేస్తూ, అంటే తక్కువ అమౌంట్ గెయిన్ చేస్తూ ఇంక్రీజింగ్ క్యాపిటల్ అనమాట. మన అకౌంట్ యొక్క క్యాపిటల్ని పెంచుకోవడం అనమాట. సో నిన్న ఆల్రెడీ నేను చెప్పనవసరం లేదు, నేను సెలెక్టింగ్ స్టాక్స్ చేసుకున్నటువంటి స్టాక్స్ ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. సో ఏంటంటే డైరెక్ట్గా ఒక 10 మినిట్స్లో క్లోజ్ చేస్తా వీడియో, ఎందుకంటే జస్ట్ ఎలా ట్రేడింగ్ తీసుకున్నానో, ఏ విధంగా ట్రేడింగ్ తీసుకున్నాను అనేది మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. ఒకటే ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ మనం ఫస్ట్ డే ట్రేడింగ్ అకౌంట్ అనేది మీకు అనమాట. మీకు డే ట్రేడింగ్ అకౌంట్ అనేది లో నేను ఎలా ట్రేడింగ్ తీసుకున్నాను అనేది చెప్పగలుగుతాను. నేను అంటే ఏంజల్ వన్ లింక్లో అంటే ఓపెన్ చేయలేదు, యాప్లో చేశాను, విండోలో చేయలేదు కాబట్టి అది నేను చూపించలేకపోతున్నాను. ప్లస్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అకౌంట్ అయితే జెరోదా అంటే ఓపెన్ చేస్తున్నాను కాబట్టి అది మీకు చూపించగలుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మార్నింగ్ అనేది ఇక్కడ అనమాట ఎంటర్, ఇది IRCTC అనమాట, రైల్వే స్టాక్స్ సంబంధించింది. నేను ఇందులో మార్నింగ్ ఏంటంటే 10:20కి నేను ఎంటర్ అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. 10 o'clock correct exactly 10, 10:30 మధ్యలో నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు ప్రాఫిట్ అనేది ఇక్కడ వచ్చింది అనమాట. ఓన్లీ నాకు ఇంచుమించు 1 అవర్లో ప్రాఫిట్ అనేది వచ్చింది. ఆ ప్రాఫిట్ కూడా ఎంతో కాదనమాట, జస్ట్ థంబ్నైల్లో నేను ఆల్రెడీ పెట్టాను వచ్చినటువంటి ప్రాఫిట్, అంటే డే ట్రేడింగ్ అకౌంట్లో ఎంత వచ్చిందని పెట్టాను. 1206 రూపీస్ ఎంత వచ్చిందనమాట. 200 క్వాంటిటీ తీసుకున్నాను, 200 క్వాంటిటీ అనేది తీసుకోవడం జరిగిందనమాట. నేను ఎంటర్ అయ్యింది అనమాట 950 950.55 రూపీస్కి 55 పైసాకి ఎంటర్ అయ్యాను అనమాట. ఎంత అంటే 950.55 పైసా అనమాట. నేను సెల్ చేసింది 4450 44 944.55కి ఎంతో క్లోజ్ చేసాను. మ్యాక్సిమం ఏంటంటే ఒక 11 పాయింట్స్ అనేది 11 పాయింట్స్ అనేది రావడం జరిగింది. సో 5 6 6 2 4 12 కాబట్టి మినిమం నాకు 6 పాయింట్స్ వచ్చింది అనమాట. 6 పాయింట్స్ ప్రాఫిట్ అనేది 6 రూపీస్ ప్రాఫిట్ అనేది వచ్చింది. సో 1200 1206 rupees 2 day trading account profit అనమాట. అది మీరు థంబ్నైల్లో క్లియర్గా చూడొచ్చు. నేను చూడండి, నేను ఇక్కడ తీసుకున్నటువంటి బేసిక్ ఏంటంటే ఎలా ఎంటర్ తీసుకున్నాను అనేది మీకు ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను తీసుకున్నటువంటిది ఒక ఇది తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసుకోవడం జరిగింది. సో ఇది దాటాక ఒక ఫాలింగ్ వెడ్జ్ అనమాట. ఒక ఫాలింగ్ వెడ్జ్ అనేది ఒక రైజింగ్ వెడ్జ్ ప్యాటర్న్. ఈ రైజింగ్ వెడ్జ్ ప్యాటర్న్లోనే నేను ఇది దాటాక ఇక్కడ సస్టైన్ అయితే ఎంత తీసుకుందాం అనుకున్నాను. సో దీని ప్రకారంగా చూసుకుంటే మార్కెట్ అనేది రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి బ్రేక్ చేయడానికి ట్రై చేసింది, ఇది కూడా బ్రేక్ చేయడానికి ట్రై చేసింది. సో మార్కెట్ 10:30 వస్తుంది కాబట్టి మార్కెట్ అనేది వీక్ అవడం స్టార్ట్ అవుతుంది. సో అందుకని మార్కెట్ ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ లేదు. సో అందువల్ల నేను ఏంటంటే ఎంటర్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట. ఎంటర్ అనేది ఎగ్జాక్ట్లీ నేను 10:30 కల్లా ఎంటర్ అనేది నేను ఈ క్యాండిల్ దగ్గర తీసుకున్నాను. ఈ తీసుకున్న వెంటనే 1 అవర్లోనే నాకు ప్రాఫిట్ అనేది వచ్చేసింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఏంజిల్ వాళ్ళు అకౌంట్లో డే ట్రేడింగ్లోని IRCTC stocks trading చేయడం జరిగింది. ప్రాఫిట్ వచ్చేసి 1206 రూపీస్ మాత్రమే 2 డే ప్రాఫిట్ అనమాట. ఎస్టర్డే ప్రాఫిట్ కూడా మీకు ఆల్రెడీ షార్ట్లో పెట్టాను డే 1లోని. ఇది డే 2లో ఇంత ప్రాఫిట్ అనమాట. సో ఇది మనకు ఏంజిల్ వన్లో డే ట్రేడింగ్లో వచ్చినటువంటి ప్రాఫిట్. సో నేను ఇంకా మీకు ఇంకొకటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇది 30,000 ఇన్వెస్ట్మెంట్, నేను 200 ప్రాఫిట్ ఎంత వచ్చింది బ్రోకరేజెస్ పోయి. సో 2 డే అనేది నాకు యాక్చువల్గా 900 రావాలి. బట్ నేను ఏం చేస్తానంటే నేను ఇక్కడ 230 అనమాట. ఇక్కడ 232, ఇది JCW infra అనమాట స్ట్రక్చర్. ఇందులో నేను 232.232.65కి ఎంత నేను ఎంటర్ అయ్యాను అనమాట. ఇది 241 దాకా 42 దాకా వెళ్ళింది. సో నేను ఏం చేస్తానంటే 236 అనమాట ఎగ్జిట్ చేసాను. సో నాకు 428 రూపీస్ ఎంత వచ్చింది ఇందులోనే 428 రూపీస్ తమ్నైల్లో ఆల్రెడీ ఉంటుంది. ఇది స్టాక్ అకౌంట్లో ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో మనం డైలీగా లాంగ్ టైం ట్రేడింగ్ చేసుకుంటూ మనం ఎలా గ్రోతింగ్ చేయాలనేదే ప్లాన్ అనమాట. ఈ ప్లాన్లో మనకు ఈ విధమైనటువంటి ప్రాఫిట్ వచ్చింది. చూడండి, నేను ఎలా ఎంటర్ తీసుకున్నానంటే ఇది ఒక W pattern, సో ఇది ఒక నెక్ లైన్ అనమాట. ఈ నెక్ లైన్ బ్రేకర్ అయిన తర్వాత ఎంటర్ తీసుకోవచ్చు. సో నేనేం చేశానంటే ఈ రెసిస్టెంట్ ఏదో ఉందో ఇక్కడ నేను దాటింది కాబట్టి ఎంటర్ తీసుకుంటే టుడే ప్రాఫిట్ అనేది వస్తుందన్న ఉద్దేశంతో తీసుకున్నాను. సో ఈ విధంగా ప్రాఫిట్ అనేది మనకు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, 240కి ట్రేడింగ్ అనేది అవుతుంది. మ్యాక్సిమం 244 దాకా వెళ్ళింది అనమాట. అంటే ఇంచుమించు 11 పాయింట్స్ దగ్గరికి 1500 టార్గెట్ అనమాట రావాలి. బట్ నేను ముందే ఎగ్జిట్ చేస్తాను, ఎందుకంటే సేఫ్, తక్కువ అమౌంట్తో సేఫ్. అదే నెక్స్ట్ మళ్ళీ మనం నెక్స్ట్ డే కూడా మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది వీడియో అనమాట. లాంగ్ టైం ట్రేడింగ్ ప్లాన్లోని టుడే ప్రాఫిట్ అనేది 99లోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ కింద అంటే thumbnail నా లింక్ ఉంటుంది. నాకు కాల్ చేస్తే ప్లాన్స్ అనేది ఈ విధంగా ఇవ్వాలనేది నేను మీకు ప్రిపేర్ చేస్తాను అనమాట. స్టాక్స్ అయితే నేను ఇవ్వలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు టైం లేదు. సో వచ్చిన ప్రాఫిట్ మాత్రమే నేను చెప్పగలుగుతాను. Okay friends, thank you very much.